మనం కూడా నలువైపులా సమస్యలు ఉంటాయండి. ఈ పిచ్చి మెదడుకి ఏం అర్థం కాదు, ఈ మెదడే పనిచేయదు. హల్లెలూయా. ఈ మనసే పనిచేయదు. ఎంత పిచ్చి పిచ్చి చేస్తామో తిక్కి తిక్కి అవుతాం. ఇంట్లో కానీ, బయట కానీ, ఫ్యామిలీలో కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ పాలు పోదు, తోసదు. అందుకని ఆత్మహత్యలు, అందుకే చావును బాధపడకుండా ఆహ్వానిస్తారు. కానీ పరిష్కారం లేని సమస్య ఏదన్నా ఉందా చెప్పండి? ఉందా లేదా? పరిష్కారం లేని సమస్య లేదు. పరిష్కారం ఎర్ర సముద్రం ఉంది, వెనక పరో సైన్యం వస్తుంది. వీళ్ళకు పరిష్కారం ఉన్నట్టు అనిపించిందా? కానీ ఎక్కడైతే పరిష్కారం అందులోనే దారి చేశాడు. నువ్వు నమ్మిన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు. అయితే బ్రెయిన్ పనిచేయదు అన్నట్టు, మనకు మైండ్ పనిచేయదు. లోకంలో పెరిగినాం కదా, లోకంలో జీవిస్తున్నాం కదా. ఎక్కువసేపు లోకం సంబంధమైన ఆలోచనలు అన్నీ మన మైండ్లో వింటుంటాయి కదా. బైబిల్ చదువుతూనేమో, వాక్యం చదువుతూనేమో, భక్తుల జీవితాన్ని చరిత్రను ధ్యానిస్తూనేమో, వాళ్ళంతా రియల్గా నీకు నాకు లాగా జీవించి బ్రతికి విశ్వాస వీరులుగా 11వ అధ్యాయంలో పెద్ద లిస్ట్ ఉంది, పెద్ద సమూహం ఉంది. అవన్నీ వాస్తవాలు. నువ్వు అంగీకరించాలా, నమ్మాలా. నీలో ఉన్న దేవుని నమ్ము, నీలో ఉన్న వాక్కును నమ్ము, నీలో ఉన్న పరిశుద్ధాత్మను నమ్ము.